నా ఛానల్ Enjoy One Life తరపున మీకు అందరికీ స్వాగతం. ఈరోజు మన భారతదేశానికి గర్వకారణమైన ప్రముఖ వ్యక్తి సాలుమరద తిమ్మక్క గారి విశేష కథను మీతో పంచుకోబోతున్నాం. దేశం మొత్తం పచ్చగా మార్చిన ఒక అసాధారణ మహిళ సాధకురాలి కథ ఇది. ప్రకృతితో జీవించి ప్రకృతితో జీవితాన్ని అర్పించిన సాలుమరద తిమ్మక్క గారి ఇతిహాసం. ఈమె 1911 జూన్ 30న కర్ణాటకలోని ఒక చిన్న గ్రామంలో జన్మించారు. తిమ్మక్క గారి చదువు లేకున్నా తన జీవితం ద్వారా పర్యావరణాన్ని రక్షించడం ఎంత గొప్ప సేవో ప్రపంచానికి చూపించారు. 80 సంవత్సరాలకు పైగా కాలంలో ఆమె సుమారు 8000 చెట్లు పెంచి పోషించారు. అందులో అత్యంత విశిష్టమైనవి పిలికల్ నుండి కుదురు వరకు 4 కిలోమీటర్ల పాటు వరుసగా నాటిన 384 మర్రి చెట్లు. ఇవే ఆమెకు సాలుమరద అనే బిరుదను అందించాయి. ఈ పచ్చని మర్రి చెట్లు ఆ నీడలో సుమారు ఈరోజు లెక్కేస్తే వాటికి విలువ కోట్లల్లో ఉంటాయని లెక్కింపబడ్డారు. పర్యావరణ సంపదగా గుర్తించబడుతుంది. తిమ్మక్కమ్మ వారికి చిన్ననాటి నుంచే కష్టాలలో పెరిగారు. కూలి పనులు చేస్తూ ఎదిగారు. 1928లో ఆమె బిక్కల్ చిక్కయ్య గారిని వివాహం చేసుకున్నారు. వారు ఎంతో శ్రమించే సాదాసీదా దంపతులు వాళ్ళు. అయితే చాలా సంవత్సరాలు గడిచిన వారికి సంతానం కలగలేదు. ఆ కాలంలో ఇది మహిళల పైన నింద వేసే పరిస్థితి ఉండే రోజులు. తిమ్మక్కమ్మ కూడా ఇదే బాధను అనుభవించారు. దేవాలయాలు, పూజలు, యాత్రలు అని చేసిన ఫలితం ఏమి దక్కలేదు. సో అలాంటి సమయంలో ఈ దంపతులు ఒక గొప్ప నిర్ణయం తీసుకున్నారు. మనకు పిల్లలు లేకపోయినా ప్రకృతి పిల్లలు పెంచుదాం అని నిర్ణయించుకున్నారు. ఆనాటి నుంచి ఇలా వారు నాటిన ప్రతి మొక్క వారికి ఒక బిడ్డ అయింది. 1940ల చివర్లో వారు ఈ పచ్చని యజ్ఞాన్ని ప్రారంభించారు. ఉదయం లేచి కూలి పనికి వెళ్ళి మరియు సాయంత్రం రహదారి పక్కన గుంతలు తవ్వి మర్రి చెట్లు మొక్కలు నాటడం ప్రారంభించారు. మరి మీరందరికీ ఒక సందేహం ఉండొచ్చు, ఎందుకు మర్రి చెట్లు మాత్రమే నాటారని. సో వాటికి ఉన్న ఎంచుకోవడానికి కారణాలు ఏంటంటే, ఒకటి దీర్ఘాయువు కలిగిన వృక్షం అది, అంటే చాలా సంవత్సరాల వరకు బతుకుతాయి. రెండోది అపార ఆక్సిజన్ ఉత్పత్తి చేసే చెట్టు. మూడోది నేలను కాపాడే గాఢమైన వేరు వ్యవస్థ ఉండే చెట్టు అది. సో ఈ చెట్టు పైన పక్షులు, జంతువులు ఆశ్రయం పొందొచ్చు అని ఈ చెట్టును ఎంచుకున్నారు. కానీ ఈ చెట్లకి నీరు పోయడం అత్యంత కష్టమైంది. నీటి కుండలు మోస్తూ 4 కిలోమీటర్లు నడవాల్సి వచ్చేది ప్రతిరోజు. ఎండైనా వానైనా గాలైనా ఏది అడ్డుకోలేకపోయాయి వాళ్ళు. పశువులు తినకుండా ఉండేందుకు ఆ మొక్కల చుట్టూ ఒక కంపకారి ఫెన్స్ కట్టి రక్షించేవారు. ఈ నిరంతర శ్రమ ఫలితంగా రహదారి పక్కన ఒక అందమైన పచ్చని మర్రి చెట్టు లోయ తయారైంది. ఈరోజు వేలాది జీవులకు అది శాంతిభరితమైన ఆశ్రయం.
మొదట ఈ పని చూసిన వాళ్ళు మొదట చాలా తక్కువగా ఉండేవారు. ఆ తర్వాత 1958లో సుగ్గనహల్లి అనే ఒక గ్రామంలో జాతరకు వెళ్తున్న గ్రామ పెద్దలు ఈ దంపతులను చూసి, చెట్లకు నీరు పోస్తున్న దృశ్యాన్ని చూసి వాళ్ళు ఈమెకు ఒక వెండి పథకం ఇచ్చారు. దాని తర్వాత సుమారు 1991లో ఆమె జీవితానికి తోడుగా నిలిచిన తన భర్త చిక్కయ్య గారు మరణించారు. అయినా సరే తిమ్మక్క ఒక్కరే చెట్లు సంరక్షణను కొనసాగించారు దాని తర్వాత కూడా. మరియు 1994లో షామ్నూర్ శివశంకరప్ప వారు ఆమెను సభలో సత్కరించడం ఆమెకు పెద్ద మలుపు. ఆ తర్వాత అవార్డులు వరుసగా వచ్చాయి. 1995లో నేషనల్ సిటిజన్ అవార్డు పొందారు. ఇది అప్పుడున్న ప్రధానమంత్రి హెచ్డి దేవేగౌడ వాళ్ళ చేతి నుంచి పొందారు. మళ్ళీ దాన్ని ఇమీడియట్ నెక్స్ట్ సంవత్సరమే 1997లో ఇందిరా ప్రియదర్శిని వృక్షమిత్ర అవార్డు అని ఒక బిరుదును ఇచ్చారు. మళ్ళీ దాని తర్వాత ఒక 3 సంవత్సరాల తర్వాత 2010లో నడోజా అవార్డ్ అని కర్ణాటక యూనివర్సిటీ హంపి నుంచి ఆమెకి బిరుదుగా ప్రదర్శించారు. ఇవన్నీ కాకుండా 2016లో బీబీసీ ఛానల్ వాళ్ళు 100 మంది ప్రభావితమైన మహిళలను గుర్తించారు. అందులో ఒక్కొక్కరు వచ్చి సాలుమరద తిమ్మక్క గారు. దాని తర్వాత 2019లో పద్మశ్రీ పురస్కారం ఈమెకు దక్కింది. సో ఈరోజు ఆమె కథలు నేడు పాఠశాలల్లో, పుస్తకాలలో చదువుకుంటున్నారు పిల్లలు. ఇవే కాకుండా ఆమెకు సుమారు వనమిత్ర, వృక్షశ్రీ, ప్రకృతి రత్న ఇలా చాలా బిరుదులే ఆమెకి దక్కాయి. దాని తర్వాత ఆమెకి ఈ పేరు యశస్సు వచ్చిన తర్వాత కూడా తన జీవితం చాలా సాధారణంగానే గడిపారు. ఇది 2014 వరకు చిన్న గుడిసెలో నివసించేవారు. దాని తర్వాత ప్రభుత్వం ఆమెకు ఒక ఇల్లు సమకూర్చింది. ఆమె దత్తపుత్రుడు ఉమేష్ బిఎస్ ప్రకృతి పరిరక్షణలో ముందుండి నడిపిస్తున్నారు. పృథ్వీ బచావ్ ఉద్యమం ద్వారా ఉచితంగా మొక్కలు పంచి కోటికి పైగా మొక్కలు నాటాలి అన్న లక్ష్యంతో ప్రయాణిస్తున్నారు. 2014లో ప్రారంభించిన సాలుమరద తిమ్మక్క ఇంటర్నేషనల్ ఫౌండేషన్ వాళ్ళు పర్యావరణ పరిరక్షణ, మళ్ళీ విద్య, వైద్య సహాయం లక్ష్యంగా పనిచేస్తుంది. ఈరోజు ఆమె జీవితం ఒక సందేశం ఇస్తుంది. అదేంటంటే ధైర్యం, సంకల్పం ఉంటే ఏ పేదరికమైనా, ఏ అడ్డంకమైనా మన మార్గాన్ని ఆపలేవని. 2025 నవంబర్ 15న ఆమెకు సుమారు 114 ఏళ్ల వయసులో తిమ్మక్కమ్మ ప్రశాంతంగా కనుమూశారు. కర్ణాటకలో ఆమె మరణం రాష్ట్రానికి పెద్ద లోటుగా నిలిచింది. సాలుమరద తిమ్మక్క గారి జీవితం మనకు చెప్పేది ఒకటే మాట: పర్యావరణ సేవ చేయడానికి పెద్ద పదవి అవసరం లేదు, పెద్ద ధనం అవసరం లేదు. అవసరం ఉన్నది ప్రేమతో చేసే కర్తవ్యబోధ మాత్రమే. ఆమె మనకు ఇచ్చిన సందేశం ఏంటంటే, మనిషి జీవితంలో కనీసం ఒక చెట్టైనా తప్పక నాటాలి. మనమందరం ఈ పచ్చని సందేశాన్ని మన జీవితాలలో అమలు చేస్తే ఈ భూమి మరింత ఆరోగ్యంగా, మరింత పచ్చగా మారుతుంది అని ఆమె నమ్మకం. సో మిత్రులారా, ఈ ప్రకృతిని ప్రేమించండి, పర్యావరణాన్ని కాపాడండి, భూమిని రక్షించండి.
యాశ శాంతి. శాంతి.